నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన రోడ్ షో చూసిన వాళ్ళకి ఒకటి మాత్రం చాలా క్లియర్ కట్గా అర్థమై ఉంటుంది. అదేంటంటే ఈ లోకంలో జగన్ రెడ్డి అంత డ్రామా మాస్టర్ ఎవడూ లేడు అనేది జనానికి ఒక పిచ్చ క్లారిటీ వచ్చేసింది. మెడికల్ కాలేజీలను chandrababu ప్రైవేట్ వాళ్లకు ఇచ్చేస్తున్నాడని శోకాలు పెట్టే జగన్ నిన్న చేస్తున్నది మాత్రం పక్కా పొలిటికల్ రోడ్ షో. ప్రతి జంక్షన్కి వందలాది మందిని డబ్బులిచ్చి తరలించటం, వాళ్లను చూడగానే జగన్ రెడ్డి తన వాహనాన్ని ఆపడం, వచ్చిన జనం జై జగన్ సీఎం సీఎం అంటూ నినాదాలు చేయటం, ఇలా ఒక అరేంజ్డ్ డ్రామాలా సాగింది జగన్ పర్యటన. అసలు జగన్ రెడ్డి నర్సీపట్నం మెడికల్ కాలేజీకి వెళ్ళింది ఆ కాలేజీని చూపెట్టి ఇటువంటి కాలేజీని chandrababu ప్రైవేట్ వాళ్ళకు ఇచ్చేస్తున్నాడు అని చెప్పడానికేగా. మరి జగన్ చేసిందేంటి? దారి పొడవునా జేజేలు కొట్టించుకుంటూ ప్రతి జంక్షన్లోనూ కారు ఆపటం, వైజాగ్ నుంచి నర్సీపట్నానికి వెళ్ళడానికి 6 గంటల సమయం పట్టింది. ఈ 6 గంటలు సామాన్య ప్రజలకు, పోలీసు వాళ్లకు నరక యాత్రనే చెప్పాలి. పోనీ వెళ్ళిన తర్వాత అయినా ఆ కాలేజ్ బిల్డింగ్లు చూపించాడా అంటే అది లేదు. అయినా ఆయన చూడడానికి చూపించడానికి అసలు అక్కడ కాలేజ్ బిల్డింగ్ కడితే కదా. కొన్ని బిల్డింగ్లను 2 ఫ్లోర్ల వరకు కట్టి ఆపేశారు, మరికొన్నింటిని పునాదులు లేపి వదిలేశారు. కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. 2023 డిసెంబర్లో బిల్స్ క్లియర్ చేయకపోవడంతో కాంట్రాక్టర్లు పని ఆపేశారు. జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇదంతా జరిగింది. ఇది మాత్రం చెప్పడు. జగన్ అండ్ కో మాత్రం కాలేజీలు కట్టేశాం అన్నట్టు బిల్డప్లు ఇచ్చారు. కొంతమంది జనం నమ్మారు కూడా. వాళ్ళందరూ నిన్న ఆ బిల్డింగ్ చూసి షాక్ అయిపోయారు. అసలు కాలేజీ కట్టకుండానే అక్కడకు దేనికోసం వెళ్ళాడని ప్రజలు తిట్టుకుంటున్నారు. ఏదో చేద్దామని అక్కడికి వెళ్ళి పూర్తి చేయని బిల్డింగ్లను జనాలకు చూపెడతారని వైసీపీ నాయకులు, కేడర్ కూడా తిట్టుకుంటున్నారు. అందుకనే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న హ్యాష్ ట్యాగ్ ఏంటో తెలుసా? #JaganExposesJagan.